తిండి తిప్పలు లేని స్థితిలో కొడుకు వీధిన పడే అంత దౌర్భాగ్య స్థితికి తెచ్చే తండ్రి ఏ ఒక్కరికి దొరకకూడదు అంటూ మంచు మోహన్ బాబు చేస్తున్న విధానానికి కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చేసిన కోడలు BumiMounika. ఇక భర్త మంచు మనోజ్ ఇప్పుడు రోడ్డును పడి రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేస్తూ వస్తున్నాడు. ఇక మోహన్ బాబు ఏకంగా మంచు మనోజ్ పెళ్ళైనప్పటి నుండి పూర్తిగా మారిపోయాడు. భూమి మౌనికని కోడలుగా తెచ్చుకోవడం మంచు కుటుంబానికి ఏమాత్రం ఇష్టం లేదు. మోహన్ బాబు నుండి మంచు విష్ణు వరకు ఏ ఒక్కరు కూడా భూమి మౌనికని చేసుకునే విషయంలో మద్దతు పలకలేదు. కానీ మంచు లక్ష్మి దగ్గరుండి మంచు మనోజ్ పెళ్లి ఎంతో ఘనంగా చేసింది. ఇక చుట్టం చూపుకి వచ్చి మంచు కుటుంబం అంతా అక్షంతలు వేసి వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. అప్పటి నుండి మంచు కుటుంబంలో ఆస్తులపైన విభేదాలు తలెత్తుతూ వచ్చేసాయి. మనోజ్కి రావాల్సిన ఆస్తులు మాత్రమే కాదు, ఆఖరికి తను వాడుతున్న కారును కూడా తన వరకు లేకుండా చేస్తూ కనిపించేశారు. ఇక మంచు మనోజ్ దగ్గర ఉన్న కారుని మంచు విష్ణు లాక్కుంటూ వెళ్ళిపోవడంతో ఇక రోడ్డున పడ్డ మంచు మనోజ్ నాపైన ఇంత కుట్ర పందేరా, ఆఖరికి వాళ్ళ సినిమాలు హిట్ అవ్వాలని నాన్న చెప్పిన మాట కోసం ఒక లేడీ గెటప్లో కూడా ఆ యాక్టింగ్ చేయడానికి ఏమాత్రం వెనకడలేదు. ఇక ఆడపిల్లల నన్ను నేను చూసుకోవడం ఇష్టం లేకపోయినా మా అన్న కెరియర్, మా నాన్న మాటలకి ఏమాత్రం తిప్పుకుంటా వాళ్ళ ప్రతి పని చేశాను. ఆఖరికి నేను యాక్టింగ్ చేసిన ఏ ఒక్క రూపాయి కూడా నన్ను నేను తీసుకోలేదు. అటువంటి నాపై ఎంత కక్ష కట్టారు అంటూ ఎంతగానో కంటతడి పెట్టుకుంటూ వచ్చారు. ఇక BumiMounika మనోజ్కి మద్దతుగా ఉన్నప్పటి నుండి మంచు కుటుంబం మనోజ్ని మరింత దూరం చేస్తూ వచ్చింది. ఇక ఇదే విషయం పైన మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చేసింది BumiMounika. ఒక తండ్రి అయ్యుండి కొడుకుని ఇంత దారుణమైన స్థితిలో ఉంచే విధంగా ప్రవర్తించడం సరికాదు. ఇటువంటి తండ్రి ఏ ఒక్కరికి దొరకకూడదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది.